మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
నిన్ను కోరి సెప్టెంబర్ 27 ఎపిసోడ్ ఉత్కంఠభరితంగా సాగింది. పికిల్స్ వ్యాపార నష్టానికి అసలు కారణం శాలిని అని అర్జున్ తెలుసుకుంటాడు. మరోవైపు, శ్రుతి జీవితంలోకి రాజ్ ప్రవేశించడం కొత్త మలుపులకు దారితీస్తుంది. ఈ తాజా పరిణామాలు కథనానికి మరింత ఆసక్తిని పెంచుతున్నాయి. నిన్ను కోరి సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో పికిల్స్ బిజినెస్ నష్టపోయేలా చేసిన శ్రీధర్ను అర్జున్ కొడతాడు. దాంతో శ్రీధర్ నిజం చెబుతాడు. ఇదంతా చేసింది చంద్రకళ తోటి కోడలు శాలిని. చంద్ర అంటే శాలినికి కోపం. అంతకుమించి నాకు తెలియదు అని శ్రీధర్ చెబుతాడు. అంటే, చంద్రకళను శాలిని మోసం చేస్తుందా అని అర్జున్ అనుకుంటాడు. మళ్లీ శ్రీధర్ను రూంలో బంధించి లాక్ పెడతాడు అర్జున్. ఇప్పుడు ఈయన చంద్రకళ ఇంటికి వెళ్లి శాలిని గురించి చెబుతారా? తర్వాత వచ్చి నన్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి అరెస్ట్ చేయిస్తారా? ఇలా ఇరికించారేంటి? ఈ విషయానికి శాలిని మేడంకు చెప్పాలి. ఆవిడే కాపాడతారు అని శ్రీధర్ కాల్ చేస్తాడు. మీరు నన్ను పోలీస్ స్టేషన్ నుంచి తీసుకురావాలి. వెళ్లేలా ఉన్నాను. పచ్చళ్ళు పాడవ్వడానికి కారణం నేను అని కనిపెట్టారు. పిచ్చకుట్టుడు కొట్టారు అని శ్రీధర్ చెబుతాడు. అంటే నా పేరు కూడా బయటపడిందా అని శాలిని అంటుంది. ఆ మాటలు విన్న శ్రుతి అక్కడే ఆగి వింటుంది. మీ పేరు చెప్పాల్సి వచ్చింది. అర్జున్ గారు మీ ఇంటికే బయలుదేరారు. కావాలంటే ఆపాను. నన్ను మాత్రం మీరే బయటకు తీసుకురావాలి అని శ్రీధర్ అంటాడు. ఇంత చేసిన నిన్ను బయటకు తీసుకురావాలా, పెట్టురా ఫోన్ అని శాలిని కోపంగా కాల్ కట్ చేస్తుంది. శాలిని తలపట్టుకుని కూర్చుంటే శ్రుతి వచ్చి ఇరిటేట్ చేస్తుంది. ఏమైనా ఉంటే చెప్పు, నువ్వు మేము ఒక్కటేగా, నీకు సపోర్ట్ చేయడానికి నేనున్నాగా అని శ్రుతి అంటుంది. హే వెళ్ళు అని శాలిని కసురుకుంటుంది. నీకు హెల్ప్ చేస్తాననేగా అంటున్నా, ఎందుకు రెచ్చిపోతున్నావ్, ఇలా చేస్తే మర్యాదగా ఉండదు చెబుతున్నా అని శ్రుతి అంటే లాగిపెట్టి కొడుతుంది శాలిని. ఇంతలో కామాక్షి వస్తుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పళ్ళు రాళతాయ్ అని శాలిని అంటుంది. మనతో ఆవిడ కలిసిపోలేదు. హెల్ప్ చేస్తానంటే ఇలా కొట్టింది అని శ్రుతి వెళ్ళిపోతుంది. ప్రతిసారి కొడితే ఎలా శాలిని, ఏం జరిగిందో చెప్పు అని కామాక్షి అడుగుతుంది. మీకు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పింది చేయండి చాలు అని శాలిని వెళ్ళిపోతుంది. ఓ పార్క్కు శ్రుతి వెళ్తుంది. తోడి కోడళ్లు ఇద్దరికీ ఓ రోజు ఇస్తాననుకుంటుంది. ఈ పార్క్కు ఒంటరిగా వచ్చిన వాళ్లు జంటగా వెళ్తారు అని పల్లీలు అమ్ముకునేవాడు చెబుతాడు. నా జీవితంలోకి వేరే వ్యక్తి వస్తాడని చెబుతున్నాడా అని శ్రుతి అనుకుంటుంది. ఇంతలో కారులో ఒకతను వస్తాడు. పల్లీలు కొనుక్కోమని అతను చెబితే కోట్ల ఆస్తి ఉంది. కాని చేతిలో డబ్బు లేదని, కొనుక్కోలేనని శ్రుతి అంటుంది. ఆ మాటలు విన్న కారులో వచ్చిన అతను కుబేరుడి కూతురు కోపంలో ఇక్కడికి వచ్చి కూర్చుందన్నమాట. కూల్ చేసి ఇంప్రెస్ చేద్దామని 3 ఐస్ క్రీమ్స్ తీసుకుంటాడు. ఈరోజు నా బర్త్డే అని చెప్పి పిల్లలకు ఐస్ క్రీం ఇస్తాడు. నీకు ఎవరు లేరా అని పిల్లలు అడిగితే లేరని, అందుకే మీ దగ్గరికి వచ్చా అని అతను అంటాడు.
అదంతా చూసిన శ్రుతి ఇంప్రెస్ అవుతుంది. చూపు మనమీద పడింది, గాలం వేయాలని చెప్పి మరో ఐస్ క్రీం తీసుకుని శ్రుతికి ఇస్తాడు. బర్త్డే విషెస్ చెప్పిన శ్రుతి పేరు అడిగితే, ఏదో చెప్పబోయి ఆగి రాజ్ అంటాడు. మీకు ఎవరు లేరా అని శ్రుతి అడిగితే, కూర్చుని తిన్న తరగని ఆస్తి ఇచ్చి తల్లిదండ్రులు చిన్నప్పుడే వెళ్ళిపోయారు అని ఎమోషనల్ డ్రామా ప్లే చేస్తాడు. తర్వాత మీరు ఏంజెల్లా ఉన్నారు. బ్యూటీ క్రైమ్ అయితే మిమ్మల్ని జీవితాంతం జైలులో పెట్టాలి అని శ్రుతి అందాన్ని తెగ పొగుడుతాడు రాజ్. దానికి శ్రుతి పడిపోతుంది. తర్వాత మళ్లీ కలవాలంటే ఇదే పార్కు రండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు రాజ్. మరోవైపు శాలిని తెగ టెన్షన్ పడుతుంది. వెళ్ళి కిచెన్లో గ్యాస్ స్టవ్ ఆన్ చేసి వస్తుంది. హాల్లోకి కుటుంబం అంతా వస్తారు. దాంతో శాలిని మరింత టెన్షన్ పడుతుంది. నాకు మూడినట్లే ఉందనుకుంటుంది. చంద్రకళ బయటకు వెళ్తుంటే శ్యామల కాఫీ పెట్టమంటుంది. ఇంతలో అర్జున్ ఇంటికి వస్తాడు. ఇప్పుడు కాఫీ పెట్టకుంటే పెద్ద గొడవ చేస్తారు అనుకున్న విరాట్ అర్జున్ కూడా వచ్చారుగా కాఫీ పెట్టమని అంటాడు. దాంతో చంద్రకళ కిచెన్లోకి వెళ్తుంది. అర్జున్ను సైగలతో బతిమిలాడుకుంటుంది శాలిని. ఇంతలో అందరికి గ్యాస్ వాసన వస్తుంది. గ్యాస్ ఆపేస్తుంది. ఎవరో కిచెన్లో గ్యాస్ ఆన్ చేశారు అని చంద్రకళ చెబుతుంది. అస్తమానం కిచెన్లోకి వెళ్లేది నువ్వేగా అని శ్యామల అంటుంది. తర్వాత పచ్చళ్లు పాడవడానికి కారణం ఎవరో తెలిసింది. ఇదంతా శ్రీధర్తో శాలిని చేయించిందని అర్జున్ చెబుతాడు. దానికి అంతా షాక్ అవుతారు. అక్కడితో నేటి నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది. అర్జున్ శాలిని నిజం బయటపెట్టాడా? శ్రుతి, రాజ్ పరిచయం ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది? ఇలాంటి అనేక ప్రశ్నలతో రాబోయే ఎపిసోడ్లు మరింత ఉత్కంఠను రేకెత్తించేలా ఉన్నాయి.